వెనకతలలో ఉంది శనేశ్వర ఆలయం. నేను మా ఆయన అయితే వెళ్తున్నాం. వాన పడుతుంది కానీ దర్శనం చేసుకుందామని వెళ్తున్నాం. నిరుడు జనాలు చాలా మంది ఉండే మేము వచ్చినప్పుడు. ఇది సెకండ్ సారి రావడం. పబ్లిక్ అయితే తక్కువనే ఉండ్రు. కొంచెం దూరం ఉంటుంది, నడవాలి, లోపలికి ఉంటుంది గుడి అనేది. గుడి దగ్గరికి అయితే వచ్చాం. లోపలికి వెళ్తున్నాం. లోకి వెళ్ళాం. ఇలా భజన చేస్తారు. ఇక్కడ శివాలయం ఉంది. లోపలికైతే గుళ్ళోకైతే వెళ్ళాం. శనేశ్వర దర్శనం మంచిగా అయింది. నవగ్రహాలు. ₹1 కాయిన్ నిలబడ్డది.
Very good. సమస్త కోరికలు తీరును గాక.
వేప చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉంది. దీపం ముట్టియాలి.
కొబ్బరికాయలు కొట్టి ఎన్నె పెట్టేసేయాలి, తీసుకెళ్ళరు. రావి చెట్టు, యాప చెట్టు చూడండి ఎంత పెద్ద ఉన్నాయి. శనేశ్వర విగ్రహం చూడండి ఫ్రెండ్స్. ఆ శనేశ్వరుని అనుగ్రహం ఎల్లప్పుడూ మీ అందరిపై ఉండాలని కోరుకుంటున్నా. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఆ శనేశ్వరుని అనుగ్రహం ఎల్లప్పుడూ అందరిపై ఉండాలని కోరుకుంటున్నా. జనాలు తక్కువనే ఉన్నారు, పబ్లిక్ కొద్ది మందే వచ్చారు. దర్శనం అయితే మంచిగా అయింది. మోయిన్పేటలో మా మరదలు వాళ్ళ బిడ్డది తొట్టెల ఫంక్షన్ ఉంది, వెళ్తున్నాం. ఇడికెళ్ళి ఇడికి దగ్గర అవుతుందని ఆ శనేశ్వరుని దర్శనం చేసుకోవడానికి వచ్చాం. దర్శనం అయితే మంచిగా అయింది. ఫంక్షన్కి వెళ్ళాలి. వెనకతల శివ శనేశ్వరన్ టెంపుల్కి అయితే వచ్చాం. మోయిన్పేట ఇడికెళ్ళి దగ్గర, అందుకనే ఈ గుడి దర్శనం చేసుకుందామని వచ్చాం. ఆ శనేశ్వరుని అనుగ్రహం అందరిపై ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నా. నా వీడియో కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, బెల్ గంట కొట్టండి, నా వీడియోస్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. Please support me.